హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి థైరాయిడ్ సమస్యలు అనేటివి దేని వల్ల కాజ్ అవుతాయో తెలుసుకుందాం. దీనికి తగ్గట్టు కారణాలు ఎలా ఉంటాయంటే మెయిన్గా ఆటో ఇమ్యూన్ కాజెస్ అంటాం. ఆటో ఇమ్యూన్ అంటే మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సెల్స్ అనేటివి మన బాడీ ఓన్ సెల్స్ పైన రియాక్ట్ అయ్యి ఆ సెల్స్ని డిస్ఫంక్షన్ చేస్తాయి. ఎలా అంటే ఈ ఆటో ఇమ్యూన్ కాజ్లో ఒక ఇంపార్టెంట్ కాజ్, ఇందులో మెయిన్గా హషిమాటోస్ థైరాయిడైటిస్ అంటాం. ఈ కండిషన్లో మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సెల్స్ అనేవి మన thyroid gland పైన ఎఫెక్ట్ చేసి ఆ గ్లాండ్ అనేది హార్మోన్స్ తక్కువగా ప్రొడ్యూస్ అయ్యేలా చేస్తుంది. ఆ కండిషన్ మనం హైపోథైరాయిడిజం అంటాం. అదేవిధంగా కొన్ని గ్రేవ్స్ డిసీజ్ కండిషన్స్లో ఈ కండిషన్లో ఇమ్యూన్ సెల్స్ అనేటివి thyroid gland యొక్క ప్రొడక్షన్ని ఇంక్రీజ్ చేస్తూ ఉంటాయి. ఇలా ఇంక్రీజ్ చేయడం వల్ల హైపర్ థైరాయిడిజం కాజ్ అవుతుంది. కాబట్టి మెయిన్గా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ కూడా ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్కి ఒక ఇంపార్టెంట్ కారణం. Next iodine deficiency. నార్మల్గా అయోడిన్ అనేది మన బాడీలో హార్మోన్స్ ప్రొడక్షన్లో హెల్ప్ అవుతుంది. అంటే ఈ థైరాయిడ్ హార్మోన్ ప్రొడక్షన్లో అయోడిన్ అనేది ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. ఈ అయోడిన్ ద్వారానే ఆ హార్మోన్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఎప్పుడైతే ఈ అయోడిన్ అనేది ఎక్కువగా అవడం లేదంటే తక్కువగా అవడం జరగడం వల్ల ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాజ్ చేస్తుంది. కాబట్టి అయోడిన్ డిస్ఫంక్షన్ కూడా ఈ థైరాయిడ్ ప్రాబ్లంకి ఒక important cause. Next pituitary hypothalamus disorders. ఈ పిట్యూటరీ గ్లాండ్ అనేది మన బ్రెయిన్లో ఒక పార్ట్. ఈ పిట్యూటరీ అలాగే హైపోథలామస్ అనేది TSH hormone regulate చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ బ్రెయిన్లో ప్రాబ్లం ఏదైనా ఉన్నట్టయితే ఈ హార్మోన్ రెగ్యులేషన్ డిస్టర్బెన్స్ జరుగుతుంది. ఇలా డిస్టర్బెన్స్ జరగడం వల్ల థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని life style factors, stress factors కూడా థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ చేస్తాయి. ఎక్కువగా స్ట్రెస్గా ఫీల్ అవడం వల్ల మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్గా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయలేకపోవడం వల్ల, అంటే పూర్ డైట్ మెయింటైన్ చేయడం, దాంతోపాటు ప్రాపర్గా స్లీప్ సైకిల్స్ మెయింటైన్ చేయకపోవడం వల్ల, ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా హార్మోన్స్ అనేది డిస్టర్బెన్స్ జరిగి థైరాయిడ్ డిస్ఫంక్షన్ ని కాజ్ చేస్తుంది. అదేవిధంగా కొన్ని డ్రగ్స్ లైక్ లిథియం డ్రగ్స్ కానీ, లేదంటే కొన్ని కెమికల్స్ లైక్ ఫ్లోరైడ్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా మన థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ చేస్తాయి. కొన్ని రేడియేషన్ అండ్ నెక్ సర్జరీస్ కూడా డైరెక్ట్గా థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ చేస్తాయి. ఎక్కువగా రేడియేషన్కి ఎక్స్పోజర్ అయినా, లేదంటే ఎక్కువగా నెక్ రీజన్లో సర్జరీస్ జరిగినట్టయితే ఇలాంటి కండిషన్లో ఆ థైరాయిడ్ అనేది డ్యామేజ్ జరిగి ఆ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవడం లేదంటే తక్కువగా అవడం జరుగుతుంది. దీనివల్ల థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ అవుతుంది. Next pregnancy and post partum causes. ఈ ప్రెగ్నెన్సీ టైంలోనే మెయిన్గా హార్మోనల్ చేంజెస్ జరుగుతూ ఉంటుంది. ఇలా జరగడం వల్ల కూడా కొన్నిసార్లు టెంపరీగా లేదంటే పర్మనెంట్గా కూడా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవ్వచ్చు. ఈ కండిషన్ని మనం పోస్ట్ పార్టమ్ థైరాయిడైటిస్ అంటాం. అంటే ప్రెగ్నెన్సీ టైంలో లేదంటే ప్రెగ్నెన్సీ తర్వాత డెవలప్ అయ్యే థైరాయిడ్ ప్రాబ్లమ్స్. దీనివల్ల కూడా నెక్స్ట్ ఫర్దర్ ప్రెగ్నెన్సీ రావడానికి ఇంపాసిబుల్గా మారుతుంది. కాబట్టి ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ అనేది మెయిన్గా ఆటో ఇమ్యూన్ సెల్స్ వల్ల జరగచ్చు, లేదంటే న్యూట్రిషన్ ఫ్యాక్టర్స్ వల్ల జరగచ్చు, లేదా ఎన్విరాన్మెంటల్ కానీ, లేదంటే కొన్ని కెమికల్స్ వల్ల కానీ ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ అవుతూ ఉంటుంది. మీరు కనుక ఈ థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, competence, knowledge, experience and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా Fidicus homeopathy medicines top quality medicines use చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల పేషెంట్కి మనం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy mainly stands for highest chance of health. Fidicus Homeopathy మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. అవి ఏంటంటే highest success rate, transparent treatment and personal care. ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, అదేవిధంగా సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ కండిషన్ యొక్క ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని యూజ్ చేస్తుంది. లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బ్యాక్ ఎండ్లో యూజ్ చేసినప్పటికీ ఫ్రంట్ ఎండ్లో మాత్రం పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అండ్ అలాగే యూనిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for your safe and healthy life.
Fidicus Homeopathy.